హాయ్ అండి, ఇంకో హెల్దీ అండ్ టేస్టీ రెసిపీతో వచ్చాను ఈరోజు. అదే సొరకాయ గారెలండి. దీనికోసం ముందుగా ఒక సొరకాయ తీసుకొని నీట్గా కడుక్కొని పీల్ చేసుకొని తురిమి పెట్టుకోండి. దాంట్లోకి కాస్త బియ్యం పిండి మీకు ఎంత కావాలంటే ఆ క్వాంటిటీలో వేసుకోండి. నెక్స్ట్ తరిగిన కరివేపాకు, కొత్తిమీర వేసుకోండి. దీంట్లోకి నేను పచ్చికారం వేస్తున్నాను, మీరు కావాలంటే ఎర్రకారం కూడా వేసుకోవచ్చు. పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి కలిపిన పేస్ట్ వేసుకున్నాను. దీంట్లోకి మళ్ళీ నానబెట్టిన శనగపప్పు వేసుకున్నాను. ఉప్పు, కాస్త పసుపు కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఫస్ట్ వాటర్ వేసుకోకుండా అంతా బాగా కలుపుకోండి, ఎందుకంటే మనకు సొరకాయలోనే వాటర్ క్వాంటిటీ ఉంటుంది కాబట్టి కలుపుకోండి. అంతా కలుపుకున్న తర్వాత సరిపోకపోతే కొంచెం వాటర్ యాడ్ చేసుకొని కలుపుకొని నేను పిండి చూపించిన విధంగా కొంచెం కొంచెం తీసుకొని అట్లా గారెల్లాగా ఒత్తేసుకోండి. ఒత్తుకున్న వాటిని హాట్ ఆయిల్లో వేసేయండి. బాగా పైపింగ్ హాట్ ఉండాలి, వేస్తేనే బాగా అలా బుడగలు వచ్చేయాలి. అలా ఉన్న ఆయిల్లో వేసుకొని కాసేపు లో ఫ్లేమ్ మీద ఫ్రై చేసుకోండి. తర్వాత హై ఫ్లేమ్ మీద పెట్టి బాగా కలర్ చేంజ్ అయ్యే వరకు, గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోండి. చేసుకొని పక్కన పెట్టేసుకోండి. దీన్ని ఆనియన్స్ ఆనియన్ మీద చాట్ మసాలా పౌడర్ వేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇది ఇంకా హెల్దీ రెసిపీ కూడా. సమ్మర్లో ఇవి చేసుకోవడం వల్ల మన బాడీలో వాటర్ క్వాంటిటీ కూడా పెరుగుతుంది. ఇందులో శనగపిండి కాకుండా బియ్యం పిండి కాబట్టి హెల్త్కి కూడా చాలా మంచిది. Thank you. Please subscribe Kushulu vlogs.